అన్న అందరికీ మ్, మ్, నమస్తే. మీ కళాకారుడు Mata Nathi Pata Kathi. అరే ప్రధానమంత్రి మోడీ నీ పాలన తప్పెను గాడి, ఎక్కావు దొంగల బండి దేశానికి పెడితివి గండి. ప్రధానమంత్రి మోడీ నీ పాలన తప్పెను గాడి, ఎక్కావు దొంగల బండి దేశానికి పెడితివి గండి. మతం మత్తులో జనాన్ని ముంచి సంపద మొత్తం దొంగలకిచ్చి, మతం మత్తులో జనాన్ని ముంచి సంపద మొత్తం దొంగలకిచ్చి, దండిగ ధరలను పెంచేస్తున్నావు, పేదల రక్తం తాగేస్తున్నావు. మోడీ కిలాడి చేస్తున్నావు పెద్ద గారడి, మోడీ కిలాడి చేస్తున్నావు పెద్ద గారడి. ప్రధానమంత్రి.